Hari ఓం. Vedanta Vignanam పాఠం 76. పరమేశ్వరుని రేఖారూపంలో చిత్రించితే శ్రీచక్రము, అందలి బిందువు రాజరాజేశ్వరి. ఒక నామము శ్రీచక్ర నగర సామ్రాజ్ఞి. షోడశాక్షరిలోని 16 బీజములు ఆవిడ 16 కళలు. అవే కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర, మహానిత్య. ఈ 16 కళలు శ్రీదేవి కళలు. షోడశాక్షరి మంత్రానుష్ఠానం వలన పరమేశ్వరుడి అనుగ్రహము కలిగి తద్వారా బ్రహ్మైక్యము, బ్రాహ్మీ శక్తి అనుగ్రహము కలిగి తద్వారా బ్రహ్మైక్యము. ఇది శ్రీ విద్యా ఉపాసన. పరమేశ్వరుడి అనుగ్రహము అవిద్య అంధకారమునకు సూర్యుడు వంటిది, సమస్త దారిద్ర్యములకు చింతామణి వంటిది. చింతామణి అనగా కోరికలను తీర్చుమని. దారిద్ర్యములు అనేకములు: ధనదారిద్ర్యము, ఆరోగ్య దారిద్ర్యము, విద్యా దారిద్ర్యము, సంతాన దారిద్ర్యము మొదలైనవి. పలు విధములైన కోరికలను తీర్చు శ్రీదేవికి చింతామణి గుణనిక అని పేరు. గుణనిక అంటే దండ, చైన్. షోడశాక్షరిలోని 16 అక్షరములు, 16 చింతామణులు. షోడశాక్షరి మంత్రానుష్ఠానంలో శ్రీచక్ర మధ్య బిందువు నుండి చూడగలిగితే బ్రహ్మ సాక్షాత్కారం కలుగును. అది ఎచ్చడా సహస్రారంలో జరుగును. అందువలన పరాశక్తిని ఇచ్చట దర్శించగును. నామములో ఒకటి షట్చక్రోపరి సంస్థిత. 6 చక్రముల పైన ఏడవదైన సహస్రారమందు దర్శనము ఇచ్చుదేవి శ్రీదేవి. బ్రాహ్మీ సాక్షాత్కారముతో మాత్రమే బ్రహ్మ సాక్షాత్కారము. ఆమె సాక్షాత్కారములో సహస్రారము నుండి అమృతధారలు కురుస్తవి. శరీరమే ఆత్మ అనుకొను జడునకు జడత్వం పోయి ఆత్మదర్శన భాగ్యం కలుగుతుంది. అటులనే శివ శివశక్తి రూప అనుష్ఠానమైన శక్తి పంచాక్షరి మహామంత్రము. ఈ మంత్రానుష్ఠానం వలన శివశక్తి అనుగ్రహము కలిగి ఇహమందు ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక శాంతులు కలిగి పరమందు బ్రహ్మైక్యము సిద్ధించగలదు. స్వస్తి.